Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఒకప్పుడు అది రాజుల కోట, ఇప్పుడు రహస్యాల నిలయం. హిమాచల్ ప్రదేశ్ పర్వతాలలో ఓ పురాతన కోట అది. దాని గోడలు కాలాన్ని జయించిన కథల్ని చెబుతూ ఉంటే నేలలో దాగిన బావులు మాత్రం ఎన్నో రహస్యాలను, అపార సంపదను దాచుకొని ఉన్నాయి. అనేక శతాబ్దాలుగా ఈ కోటలో దాగిన బంగారం కథలు, రత్నాల రహస్యాలు చుట్టుపక్కల ప్రజల ఊహలకు ఎగిసిన మంటల్లా ఉన్నాయి. అదే కాంగ్రా కోట. ఇది కేవలం ఒక ప్రాచీన కోట మాత్రమే కాదండోయ్, ఇది రహస్యంగా దాగిన ధన సంపదలతో నిండి ఉన్న ఒక మిస్టరీ. శతాబ్దాలుగా ఈ కోట అనేక రాజుల చేతుల్లోనూ దొంగల చేతుల్లోనూ దోపిడీకి గురైంది. కానీ ఈ బావుల్లో దాగి ఉన్న రహస్యాలు మాత్రం ఇప్పటికీ బయటపడలేదు. ఆ బావిలో బంగారం ఆభరణాలు, రత్నాలు నిజంగా ఉన్నాయా? ఉంటే అవి ఏ కోటలో ఎక్కడ ఉన్నాయి? లేక ఇదంతా ఒక కల్పిత గాథేనా? దీని గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం భారతదేశంలో రాజులు శత్రువుల నుండి రక్షణ కోసం కోటలను బలంగా నిర్మించుకునేవారు. ఇది తెలిసిన విషయమే కదా. అంతేకాకుండా కోటలోని సంపద మొత్తాన్ని కాపాడుకునేందుకు రహస్య ప్రదేశాలను ఏర్పాటు చేసుకునేవారు. అలాంటి ఒక రహస్యమైన కోటలలో ఒకటే ఈ కాంగ్రా కోట కూడా. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా సమీపంలో ఈ కోట ఉంది. సుమారు 3500 సంవత్సరాల క్రితం ఈ కాంగ్డా కోటను కటోచ్ రాజ్యానికి చెందిన సుశర్మ చంద్ర అనే రాజు శత్రువుల దాడి నుండి తన రాజ్యాన్ని కాపాడుకునేందుకు దీనిని పటిష్టంగా నిర్మించారు. ఈ కోట లోపలికి ఎవరైనా అక్రమంగా ప్రవేశించాలని చూస్తే కాపలాదారు వారి తలను మొండెను వేరు చేసేవారు. అందుకు కారణం ఆ కోటలో ఉన్న అపారమైన సంపద. ఈ కోటలో ఆలయాలు కూడా చాలానే ఉన్నాయి. ఈ ఆలయాలకు నిత్యం విలువైన బంగారు ఆభరణాలు, వజ్రాలు, వైడూర్యాలు, రత్నాలు గుట్టలు గుట్టలుగా వచ్చి చేరేవి. అప్పటి రాజులు ఆ సంపద మొత్తాన్ని దేవతలకు సమర్పించేవారట. కొంతకాలం తర్వాత ఆ సంపద లెక్క పెట్టలేనంతగా పెరిగిపోయింది. ఈ సంపద మొత్తాన్ని రక్షించాలని భావించిన సుశర్మ చంద్ర కోటలో రహస్యంగా ఏర్పాటు చేసిన 21 బావులలో ఈ సంపదనంతా భద్రపరిచాడని చెప్పుకుంటున్నారు. ప్రతి బావి సుమారు 4 మీటర్ల లోతు మరియు 2.5 మీటర్ల వెడల్పు కలిగి ఉంటుందని ఇక్కడ పెద్ద సమాచారం. అయితే కాలక్రమేణా ఈ కోటలోని 8 బావులను మహమ్మద్ గజనీ దోచుకున్నాడని, ఆ తర్వాత భారతదేశంలో వచ్చిన బ్రిటిష్ వారు 5 బావులలోని సంపదను దోచుకెళ్లారు. ఆ తర్వాత ఈ కోటలోని సంపద కోసం ఎన్నో భీకరమైన యుద్ధాలే జరిగాయి. కానీ ఇప్పటికీ రహస్యంగా ఉన్న ఆ మిగిలిన 8 బావులు ఎక్కడ ఉన్నాయి అనేది మాత్రం ఎవరికీ తెలియటం లేదు. కోటలో ఉన్న ఆ 8 బావులు, అందులోని సంపద ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. మరి ఆ సంపద ఎప్పుడు బయటపడుతుందో ఏంటో వేచి చూడాలి మరి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.